హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చాలా సింపుల్ స్టెప్స్తో దొండకాయ వేపుడు ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా దొండకాయల్ని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి సన్నగా. Then కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అందులో పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ వీటిని దోరగా వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆల్రెడీ కట్ చేసుకున్న దొండకాయల్ని ఇందులో వేసుకోవాలి. దొండకాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే మంచిగా వేగుతాయి. ఐదర్ వీటిని సన్నగా నిలువుగా కానీ అడ్డంగా కానీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. వన్స్ ముక్కల్ని పోపులో వేసిన తర్వాత ఈ విధంగా కలయ తిప్పుకోవాలి. తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మళ్ళీ ఈ విధంగా కలియదిప్పుకోవాలి. చూసారు కదా చక్కగా ఎంత బాగా మగ్గిపోయిందో. వన్స్ ఈ విధంగా మగ్గి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఉప్పు, కారం, పసుపు మనకి నచ్చిన క్వాంటిటీలో తగినంత యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రైస్లో నేను మ్యాక్సిమం కొబ్బరి కారం యూజ్ చేస్తాను. కొబ్బరి కారం హోమ్ మేడ్ది. ఈ కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో సూన్ ఒక వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకంతే, ఫ్రై రెడీ అయిపోయింది. హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తినేసేయండి. Thanks for watching. If you like, please subscribe.